అయ్యా కంచుగుబ్బల కోట తొవ్వ వట్టినారా. అయ్యా కంచుగుబ్బల కోట తొవ్వ వట్టినారా. కంచుగుబ్బల కోట తొవ్వ వట్టి కనుకనే రారాజు కనుకనే సింహాసనం మీద కూర్చున్న రారాజు దగ్గర ఏరవచ్చిరి. అయ్యా దాగిపోయి దండములు చేసినారా. ఇక వంగిపోయి వందనాలు చేసినారా. దండం మహారాజా, దండం వందనాలు మహాప్రభు. ఓరి భటులారా, తోటకాడి ఉండే జవాన్లు కనుక అల్ల గాని అల్ల పాల గాని పాల ఎందరికి వస్తుర్రా మీరు? అయ్యా మహారాజా, ఇవాళ తోటకాడి కనుక అటువంటి మాయా మృగాలు వచ్చినాయి. ఎక్కడితో తొవ్వలేదు, తొక్కు లేదు, గండి లేదు, గలవ లేదు. మాయ మృగం వచ్చింది, నవపాడు శివపాడు మన తోటంతా ఖరాబు చేస్తున్నది. అయ్యో తోటంతా కంగారు నవపాడి శివపాడి చేసింది మహారాజా. ఓరి భట్టులారా, మృగాన్ని కొడతలేరా మీరు? అయ్యా మహారాజా, మృగాన్ని కొడదామంటే మా చేతికి దొరకలేదు. ఇక్కడ కొడితే అక్కడ ఉడుతుంది, అక్కడ కొడితే అక్కడ ఉడుతుంది. ఎంత కొడదామన్నా మృగం దొరకలేదు. నీకు చెప్పుకుంటున్నాం మహారాజా. ఒరే భట్టులారా, ఇప్పుడే వెళ్ళిపోదామని చెప్పి అటువంటి కార్తవీకుడు దుటవేట సవరణ కిలుకు పులుకు చేసి బాణమెక్కి పెట్టినాడు రో. అడవి మృగముల వేటలాడుటకైనా ఏ ఇల్లే పండో ఈ దండులు దండులేపమన్నాడా. ఏ ఇల్లే పండో ఈ దండులు దండులేపమన్నాడా. అయ్యా దండకైన మనగాళ్ళు రా దండెల్లి జోగయ్యానే. ఇక నడుములు బిగించి కట్టేనే లడాయి డప్పులు కొట్టేనా. ఏ ఎనక కంబారి కట్టేనే హనుమంత జెండలు ఎత్తేనా. ఆయ్ పూటకు పుట్టాడు తింటాడు రా పోతుకొండ ధరుమయ్యానే. ఓ దండు పోతా ఉన్నది వాయి, రానువ పోతా ఉన్నది. ఎక్కారాని ఆ ఎక్కారాని ఆ ఎక్కారాని కొండాలు ఎక్కిపోతా ఉన్నారా. ఓ డెక్క దుమ్ము లేసిన వాయి, డెక్కే దుమ్ము డెక్క దుమ్ము లేసేనే దేవలోకమందేనా. ఆ కాలు దుమ్ము లేసేనే కైలాసమందేనా. అటువంటి కనుకనే తోటకాడి ఏరు వచ్చిరు. ఓరి భటులార, ఎక్కడిదిరా మృగం యాడున్నది? అదిగదిగో మహారాజా. ఏయ్ అటువంటి కార్తీక వీరుడు అయినా బాణం ఎక్కి పెట్టిండు మృగాన్ని సమరించుదామని చెప్పి. మృగం ఎంబడి పడ్డ గాని ఎంత కొడదామన్న చేతికి మృగం దొరకలేదు. లోపల నవపాటి శివపాటి అయ్యబట్టేనమ్మా.
ఎంత కొడదామల్ల మృగము చేతికి దొరకలేదు. ఎట్లా చేద్దు ఏమి చేద్దు అన్నాడు. మృగాన్ని కొట్టి కొట్టి వేషారిపోతూ ఉన్నాడు మహారాజు. మృగాన్ని కొట్టి కొట్టి వేషారిపోతాడు రామ రామ.
రామ రామ.
అయ్యా వేషారిపోతాడమ్మో రామ రామ.
పోతాడమ్మా రామ రామ.
కార్తవీర్యార్జునుడు కనుకనే మృగాన్ని కొట్టి కొట్టి కనుకనే మృగము దొరకలేదు. కొట్టి కొట్టి ఓపలేక రారాజైనా
రామ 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 రామ.
ఓపలేక రారాజు ఓట వృక్షము కిందికి చేరవచ్చేనా. అయ్యా వటము వృక్షము కిందికి చేరవచ్చేనా.
చేరవచ్చేనా.
ఓపలేక రారాజు ఎండల వేడికి బండలు గాలి ఓపలేని దాహమైతున్నదాట. ఓరి బట్టలారా, ఇయ్యాల గనకనేమి నాకు ఎక్కలేని దాహమైతున్నది, గుండెలు గుంజుతున్నయిరా. ఓరి బట్టలారా, గంటెడన్ని నీళ్లు తేవాల, నా ప్రాణము పోయేటట్టు ఉన్నదిరా బాలుడు. ఎక్కడన్నా పోవాలి, గంటెడన్ని నీళ్లు తేవాల, నా ప్రాణం పోయేటట్టు ఉన్నదిరా. ఆ మాటలు చెప్పినప్పుడు వెళ్ళిపోదామని ఆ చేతి కింది రాజభటులు ఎట్టబోతున్నారు. నీళ్ళ జాడల బయలు ఎల్లినారా గా రాజాభట్లు. ఎక్కరాని కొండలు ఎక్కిరా.
రాజాబండు.
అందరికి వచ్చిందా బండారు?
ఎకరానే కొండ ఎక్కేనా.
ఏయ్, ఎక్కరాని కొండలు ఎక్కేనా గా రాజాభట్లు. దిగరాని కొండలు దిగేనా.
రాజాబండు.